నాస్తి స్థిరము కాదు చివరి దాక రాదు ఉన్నాస్తి స్థిరము కాదు చివరి దాక రాదు గాలిలోన కలిసిపోతీ ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కాదమ్మా కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ ఏది నీకు స్థిరము కాదమ్మా పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన పుట్టింది పురటిలోన పోయేది మట్టిలోన ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా ఉన్నాస్తి స్థిరము కాదు చివరి దాక రాదు ఉన్నాసి స్థిరము కాదు చివరి దాక రాదు గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మ బొమ్మయే దినీ కుస్తస్తిరముఖమ్మా గాలిలోన కలిసిపోతివే ఓ మట్టి బొమ్మయే దినీ కుస్తస్థిర ముఖమ్మా